Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారు? ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు దే మా మాకు ఇచ్చినటువంటి మందిరం ముందర నిలబడి ఆ వాక్యాన్ని చెప్తున్నానండి. చాలా చక్కటి వాతావరణము, మందిరం చుట్టూ చెట్లు ఉంటుందండి. మేము ఈ ఎండలకి ఎక్కడ పోయి సేవ చేసి వచ్చినా కూడా మాకు ప్రశాంతత ఉండదు. కానీ దేవుని మందిరంలో అడుగు పెడితే మాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దేవుడు చక్కటి మందిరాన్ని, చక్కటి వాతావరణాన్ని మందిరం చుట్టించినందుకు దేవాది దేవునికి స్తోత్రం కలిగిన గాక. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై ఆరు రెండో వచనము. ఎవడు దీనుడై నలిగిన హృదయము గల వాడై నా మాట విని వణుకుచున్నో వానిని నేను దృష్టిన్నాను. దేవుని మాట విని వణుకుచు, వణుకుచు అంటే మన హృదయంలో దేవుని వాక్యం పట్ల, దేవుని మాట పట్ల వణికే ఆ యొక్క ఆ హృదయంలో ఆ భయం ఉండాలండి. ప్రియులారా ప్రియులారా గమనించండి, మనము దేవుని మాటకి లోబడాలి, దేవుని మాటకి వనబడ వనకాలండి. ఉదయకాలన వాగ్దానం ద్వారా దేవుడు ఏం మాట్లాడతాడో అని మనము జాగ్రత్తగా యూట్యూబ్ ద్వారా విని ఆ మాటల్ని మనము క్రియల్లో పాటించాలి. కనుక ప్రతి దినము మేమెంతో ప్రయాసముతో మాకున్న శక్తి కొద్దీ సెల్ ఫోన్లో ఈ యొక్క వాగ్దానం తీసి యూట్యూబ్లో పెడుతున్నాం. కనుక మీరు వినడమే కాకుండా ఇతరులకు కూడా మీరు షేర్ చేసినప్పుడు దేవుని యొక్క వాక్యము వ్యాప్తి చెందితే, చూడండి, స్ప్రెడ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా దేవుని కార్యాలు జరుగుతుంది. కనుక మీరు విన్నప్పుడు మౌనంగా ఉండకండి. చాలామంది ఏం చేస్తారంటే, మన వరకు రక్షణ పొందితే చాలే, మన వరకు ప్రార్థన చేస్తే చాలే, మన వరకు వాగ్దానం వింటే చాలే అనుకుంటారు. కాదండి, మీ స్నేహితులకి షేర్ చేయండి, మీ బంధువులకి షేర్ చేయండి, మీ యొక్క ఆత్మీయులకి షేర్ చేయండి. వాళ్ళు వింటారో వినరో తర్వాత సంగతి. ఈ రోజుల్లో వాట్సాప్లో, ఫేస్బుక్లో చాలా వాటిని షేర్ చేస్తున్నారు. మనం మనం ఎందుకని దేవుని మాటని షేర్ చేయకూడదు? కనుక తప్పకుండా చాలామంది షేర్ చేస్తున్నారండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. దేవుని మాటని వినడమే కాకుండా దాని ప్రకారం మనం జీవించే కృప దయచిన గాక. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఉదయకాలంలో ఎంతోమంది నా జ్వరముతో ప్రభా, థైరాయిడ్తోనైనా ఇంకా ఎండ దెబ్బతో బాధపడుతున్నారు. వారిని కనికరించండి, స్వస్థపరచిన తండ్రి. ఎంతోమంది నా ప్రభా మనశ్శాంతి లేకున్నారు పిల్లల వల్ల నా ప్రభా వారికి మనశ్శాంతిని దయచండి. అయా డిగ్రీ పిల్లలైనా ఎగ్జామ్స్ రాస్తున్నా బిడ్డలకు కూడా మీరు తోడున్నా ప్రభా. ముఖ్యంగా నా ప్రభా ఎవరైతే ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయినారో మరలా అయా రాయడానికి నన్ను వారిని శ్రద్ధపరచండి, పాస్ అవడానికి కృప దయచండి. ఉదయకాలం నా ప్రభా ఆర్థికమైన వారికి సహాయం చేయండి. పుట్టినరోజు వివాహం దినం జరుగుతున్న బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.